إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونظيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. రమజాను మాసాన్ని వీడ్కోలు పలుకుదాం ఇలా. మనస్సులో విశ్వాస కుసుమం, విజ్ఞాన నేత్రం విచ్చుకుంటే మహత్యాలు జరుగుతాయి. అదే మనసుని అవిశ్వాసం, అజ్ఞానం, అంధకారం అలుముకుంటే అనర్థాలు జరుగుతాయి. రమజాను మాసం మన మనసులో విశ్వాస కుసుమాల్ని పూయించడానికి, మన మనసులో విజ్ఞాన నేత్రాన్ని తెరవడానికి, దీపాన్ని వెలిగించడానికి అరుదెంచి దాదాపు ఓ నెల కాలం అవుతుంది. ఒకటి రెండు రోజుల్లో సత్కారాల సమాహారమైన, వరాల వసంతమైన, కారుణ్య కడలి అయిన ప్రభు వరాల మాసమైన రమజాను మాసాన్ని మనం కన్నీటి వీడ్కోలు పలకబోతున్నాం. ఈ సందర్భంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన జీవితంలో రమజాను మాసం వంటి ఎన్నో వసంతాలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించాలని, మరెన్నో రమదానులు జరుపుకునేలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ దీవించాలని దీనాతి దీనంగా వేడుకుంటున్నాను. అభిమాన మిత్రులారా, మన మనసుని విశ్వాసంతో విజ్ఞానంతో నింపి మహత్యాలు జరిగేలా చేసే కొన్ని అద్భుత సాధన విధానాల్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇవి మూడుగా ఉంటాయి. ఒకటి ఆత్మ వికాసం, రెండవది ఆత్మ ప్రక్షాళనం, మూడవది ఆత్మావలోకనం.
ప్రథమంగా దాన్ని మనం జ్ఞానోదయమని చెప్పిన, మనోనేత్రం విచ్చుకోవడమని అభివర్ణించిన, మనసు దీపాన్ని వెలిగించడం అని మనం అనుకున్న, మొత్తంగా దాన్ని షర్హ్ సద్ర్ అంటారు. షర్హ్ సద్ర్ అనేది ఎలాంటి అనుగ్రహం అంటే, అప్పటి వరకు ఎంతో జటిలంగా, ఎంతో సమస్యాత్మకంగా మనకు కనబడే ఒక విషయం ఈ మనోనేత్రం తెరుచుకోగానే, మనిషికి జ్ఞానోదయం అనేది అవ్వగానే, షర్హె సద్ర్ అనేది కలగగానే చాలా సునాసాయంగా, సులభంగా ఆ సమస్య పరిష్కారం అనేది అయిపోతుంది. దానికి పరిష్కారం చక్కటి ఒకటి దొరుకుతుంది. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త మూసా అలైహిస్సలాంని ఉద్దేశించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఫిర్ఔన్ దగ్గరికి వెళ్ళమని సెలవిచ్చినప్పుడు మూసా అలైహిస్సలాం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేశారు. ఆ దువా ఏమిటంటే, రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని. ఓ నా ప్రభు, నా కోసం నా హృదయాన్ని విప్పారజేయి, నా మనసును వికసింపజేయి, నా మనోనేత్రాన్ని తెరచి నాకు మనోస్థైర్యాన్ని ప్రసాదించు, నా పనులను సులభంగా నెరవేరేలా చెయ్యి, ప్రజలు నా మాట గ్రహించడానికి నాకు వాక్పటిమను ప్రసాదించు స్వామి అని ప్రవక్తలో వజ్ర సంకల్పులైన మూసా అలైహిస్సలాం అల్లాహ్ను వేడుకోవడం జరిగింది. అలాగే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలం నష్రహ్ లక సద్రక్ వవదఅనా అన్క విజ్రక్ అన్నాడు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నీ హృదయం తెరిచి నీకు శాంతిని చేకూర్చలేదా? మేము నీపై నుండి వెన్ను విరిచే భారాన్ని తీసివేశాం. అంటే షర్హె సద్ర్ అనేది మనిషికి కలిగింది అంటే, మనోనేత్రం తెరుచుకుంది అంటే, జ్ఞానోదయం అయ్యింది అంటే, మనసు విశ్వాసంతో విజ్ఞానంతో నిండింది అంటే, ఇక అప్పటి వరకు కొండంతటి యొక్క భారంగా అనిపించే యొక్క సమస్య కూడా అల్హమ్దులిల్లాహ్ దానికి చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ అనుగ్రహాన్ని తన గొప్ప వరంగా పేర్కొనడం అనేది జరిగింది. కనుక ఈ అనుగ్రహం మనిషికి అల్లాహ్ కృపతో మాత్రమే దొరుకుతుంది. మరి అల్లాహ్ కృపతో దొరికిన ఈ అనుగ్రహాన్ని మనిషి ధర్మానికి అనుగుణంగా నడుచుకుంటూ, దైవానికి ఇష్టమైన పనులు చేస్తూ అతను జీవించినప్పుడు దీన్ని నిలబెట్టుకోగలడు. కనుక మనం ఇన్షా అల్లాహ్ కొన్ని విషయాలు దీనికి సంబంధించి తెలుసుకుందాం. అందులో ప్రథమమైనది తౌహీద్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. నేను జిన్నులను కానీ మానవులను కానీ నా ఆరాధన నిమిత్తమే పుట్టించాను. అంటే మానవ దేహ శాంతం, ఆ శరీరంలోని ప్రతి అవయవం, అందులో ప్రథమంగా మనిషి హృదయం దేనికోసం పుట్టించబడింది అంటే తౌహీద్ కోసం మాత్రమే పుట్టించబడింది. కనుక మనిషి హృదయంలో తౌహీద్ భావన లేకుండా, లా ఇలాహ ఇల్లల్లాహ్ అన్న భావన లేకుండా అతని మనసు విచ్చుకోవడం అనేది, అతనికి జ్ఞానోదయం అవ్వడం అనేది, అతని మనోనేత్రం తెరుచుకోవడం అనేది, అతని హృదయం అనేది విశాలమవ్వడం అనేది అసాధ్యము. కనుక మనసుని వికసింపజేసేది, మనసుని వెలుగులతో నింపేది, మనసుని కాంతితో శాంతితో నింపేది తౌహీద్ అయితే, ఆ ఆత్మదీపాన్ని ఆర్పేసేది, ఆ మనసు వెలుగుని నాశనం చేసేది షిర్క్. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, ఇన్న షిర్క లజుల్మున్ అజీమ్. నిశ్చయంగా షిర్క్ మహా పెద్ద దౌర్జన్యమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవేయడం అనేది జరిగింది. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో పలు చోట్ల వమా ఉమిరు ఇల్లా లియఅబుదుల్లాహ ముఖ్లిసీన లహుద్దీన్ అన్నాడు. వ అన్నల్ మసాజిద లిల్లాహ్ ఫలా తదుఉ మఅల్లాహి అహదా అని మరో చోట అన్నాడు. అని అబుదుల్లాహ వజ్తనిబుత్ తాగూత్ అని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేర్కొన్నాడు. అంటే తౌహీద్ని మీరు అవలంబించండి, షిర్క్ని విడనాడండి, అప్పుడే మీ హృదయం అనేది, మీ మనసు అనేది వికాసం పొందుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవేయడం అనేది జరిగింది. ఇక అభిమాన మిత్రులారా, రెండో యొక్క సాధనం ఏమిటంటే అదే విశ్వాస జ్యోతి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, అఫమన్ షరహల్లాహు సద్రహు లిల్ ఇస్లాం ఫహువ అలా నూరిన్ మిర్ రబ్బిహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ మనిషి హృదయాన్ని ఇస్లాం కోసం అనేది తెరిచేశాడో అతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తరపు నుంచి లభించిన కాంతి బాట పైన, శాంతి మార్గం పైన ఉంటాడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు. కనుక అభిమాన మిత్రులారా, ఏ హృదయంలోనైతే విశ్వాస కాంతి అనేది ప్రవేశిస్తుందో ఆ హృదయము సత్యాన్ని స్వీకరిస్తుంది, సత్యం పట్ల సంతృప్తి చెందుతుంది, అసత్యాన్ని అసహించుకుంటుంది, అసత్యాన్ని నిర్మూలించే ప్రయత్నం చేస్తుంది అని సెలవీయడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వలాకిన్ అల్లాహ్ హబ్బబ ఇలైకుముల్ ఈమాన వజయ్యనహు ఫీ ఖులూబికుం వకర్రహ ఇలైకుముల్ కుఫ్ర వల్ ఫుసూక వల్ ఇస్యాన్ ఉలాయిక హుముర్ రాషిదూన్ ఫద్లం మినల్లాహి వ నిఅమ వల్లాహు అలీమున్ హకీమ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకోసం విశ్వాసాన్ని ఇష్టపడ్డాడు. ఆ విశ్వాసంతో మీ మనసుని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలంకరింపజేశాడు. మీకోసం అవిశ్వాసాన్ని, పాపాన్ని, అవిధేయతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇష్టపడలేదు. అంటే మన విశ్వాసాన్ని ఇష్టపడుతున్నాము, అవిశ్వాసాన్ని ఇష్టపడడం లేదు, పుణ్యాన్ని ఇష్టపడుతున్నాము, పాపాన్ని ఇష్టపడడం లేదు అంటే అల్హమ్దులిల్లాహ్ మన ఆత్మజ్యోతి వెలుగుతూ ఉన్నది. మన మనసులో విశ్వాసం అనేది వెలుగుల్ని నింపింది అని మనకు ఈ సందర్భంగా అర్థమవుతుంది. కనుక అభిమానం ద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎలాగైతే ఒక బట్ట మైల పడుతుందో అలాగే మనసు కూడా మైల పడుతుంది. ఆ మనసుని ప్రక్షాళనం చెయ్యమని అల్లాహ్తో మీరు వేడుకోండి, దాని ప్రక్షాళన మార్గం తౌహీద్ అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక మనం అల్లాహ్తో దువా చేయాలి. అల్లాహుమ్మ జఅల్ ఫీ కల్బీ నూరా వఫీ లిసాని నూరా వఫీ బసరి నూరా వఫీ సమఈ నూరా వఅన్ యమీని నూరా వఅన్ యసారి నూరా వమిన్ ఫౌకి నూరా వమిన్ తహతి నూరా వమిన్ అమామి నూరా వమిన్ ఖల్ఫి నూరా వజ్అల్ ఫీ నఫ్సి నూరా వఅఅజిమ్ లీ నూరా. అభిమానం లారా, అద్భుతమైన దువా. ఇక మూడవ సాధనాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రయోజనకరమైన విద్య. అభిమానం మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, ఇన్నమా అల్లాహ మిన్ ఇబాదిహిల్ ఉలమా. విద్యావంతులే నిజంగా అల్లాహకు ఎలా భయపడాలో అలా భయపడతారు. కనుక ఏ మనసులోనైతే దైవ భీతి నింపే యొక్క ప్రయోజనకరమైన యొక్క విద్య అనేది నిండి ఉంటుందో ఆ మనసు అనేది వికసిస్తుంది. అతని ఆత్మ నేత్రం అనేది, మనోనేత్రం అనేది తెరుచుకుంటుంది. కనుక అభిమానం ద్వారా మనం మన పూర్వీకుల పుస్తకాల పేర్లను కనుక కాస్త తీసుకున్నట్లయితే వారి పేర్లు, ఆ పుస్తకాల పేర్లు చూడండి. రౌదతుల్ ఉకలా, బుస్తానుల్ ఆరిఫీన్, రియాజుస్ సాలిహీన్. అంటే బుద్ధిమందుల బృందావనం అనే ఒక పుస్తకానికి, అలాగే గమనించండి వివేకవంతుల వసంతకాలం అని మరో పుస్తకానికి, సజ్జనుల పూదోట అని ఇంకో పుస్తకానికి పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది విద్యా కుసుమాలు వికసించే, విజ్ఞాన ఫలాలు అందించే మహాద్భుతమైన తోటలు కనుక ఈ తోటల్లో మనం విహరించేటప్పుడు ఈ పూలను కోసుకుంటూ ఉంటాము, ఆ ఫలాలను మనం జుర్రుకుంటూ ఉంటాము. తద్వారా మనం ప్రయోజనం పొందడమే కాకుండా సమాజానికి కూడా కావాల్సిన యొక్క వికాసాన్ని, సమాజానికి కూడా కావాల్సిన యొక్క విజ్ఞానాన్ని మనం పంచుతూ ఉంటాము. కనుక అభిమాన మిత్రులారా, ఇది మనం గమనించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే ధర్మ విద్యను అర్జించే నిమిత్తం ఒక దారిని అతను ఎంచుకుంటాడో అతను స్వర్గానికి వెళ్ళే దారిని ఎంచుకున్నట్లు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విద్య అన్వేషణలో అతను ప్రయాణం సాగిస్తుంటే స్వర్గానికి వెళ్ళే దారిని సులభతరం చేస్తాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడం జరిగింది. ఇక అభిమానం ద్వారా నాలుగవ సాధనం అల్లాహ్ వైపునకు మనం మారు మనసు పొంది మల్లడం. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, ఫఫిర్రు ఇలల్లాహ్ వ అనీబు ఇలా రబ్బికుం. అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖాల లహు రబ్బు అస్లిం ఖాల అస్లంతు లి రబ్బిల్ ఆలమీన్. వీటన్నిటి వెలుగులో మన మాట ఎలా ఉండాలి అంటే, కుల్ ఇన్న సలాతి వనుసుకి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. నా ప్రార్థన కానీ, నా ఉపాసనా రీతులు కానీ, నా యొక్క జీవించడం జీవితం కానీ, నా మరణం కానీ, సకల విషయాలు ఎవరికి అంకితమండి? సర్వలోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు అంకితం. అలా అంకితం చేసినప్పుడు మన మనస్సు అనేది వికాసం పొందుతుంది అనే ఒక విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక అభిమానం ద్వారా మనిషి జీవితంలో ఒక అద్భుతమైన ఒక సమయం వస్తుంది. ఆ సమయం ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, ఒకవేళ స్వర్గంలో ఈ స్థితి కనుక నాకు కలిగినట్లయితే దానికి మించిన అనుగ్రహం మరొకటి ఉండదు అన్న ఫీలింగ్ అతనికి కలుగుతుంది. అలాంటి స్థితికి మనం లోనైనప్పుడు అల్లాహ్కు కృతజ్ఞతలు తెలియజేసుకొని ఆ స్థితిని పెంచాలి అని మనం అల్లాహ్ను వేడుకోవాలి. ఇక అభిమానం ద్వారా ఐదవ సాధనం అల్లాహ్ యొక్క స్మరణ.
అల్లాహ్ స్మరణ. అల్లాహ్ సుబ్హానహు ఖురాన్లో సెలవిస్తున్నాడు, అల్లదీన ఆమను వ తత్మైన్ను కులూబుహుం బిదిక్రిల్లాహ్ అలా బిదిక్రిల్లాహి తత్మైన్నుల్ కులూబ్. విశ్వసించిన ప్రజలు వారి యొక్క హృదయాలు అల్లాహ్ స్మరణతో నెమ్మదిస్తాయి. గుర్తుపెట్టుకోండి, మనసులు ఎవరివైనా సరే, ఆత్మలు ఎవరివైనా సరే అల్లాహ్ స్మరణతో మాత్రమే అవి శాంతిస్తాయి, నెమ్మదిస్తాయి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. కనుక అభిమాన మిత్రులారా, ఉదయం సాయంత్రం మనం చేయాల్సిన దువాలు చేస్తూ అధికారుని కనుక మనం పాటించినట్లయితే అల్హమ్దులిల్లాహ్ మన పాలిట ఆ జిక్ర్ అనేది వికాసాన్ని ప్రసాదించే ఆత్మ నేత్రాన్ని, మనోనేత్రాన్ని తెరిచే సాధనం కాగలదు. దానికి తోడు శుక్రుడు కూడా జతయింది అంటే ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ విధానాలన్నిటిలోనూ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి చెప్పిన మాట అలం నష్రహ్ లక సద్రక్. ధర్మానికి సంబంధించిన ఏ అంశమైనా సరే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అర్థమైనంతగా, ఆయన అర్థం చేసుకున్నంతగా ప్రపంచంలో ఇంకెవరికి అర్థం కాలేదు, ఎవరు అర్థం చేసుకోలేరు. కాబట్టి ఆరో విషయం ఏంటంటే మనం ధర్మానుసరణ విషయంలో ఎవరి సాంప్రదాయాన్ని అనుసరించాలి అంటే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయాన్ని అనుసరించినప్పుడే నిజంగా మన యొక్క ఆత్మ వికాసానికి బాటలు పడతాయన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఇక అభిమాన మిత్రులారా, రెండవ విషయం ఏదైతే ఉందో ఆత్మ ప్రక్షాళన. ఆధునిక జీవితంలో బాహ్య ప్రపంచాన్ని ఆస్వాదించినట్లుగా మనం అంతరంగిక ప్రపంచాన్ని ఆస్వాదించలేకపోతున్నాం, ఆనందంగా సాగలేకపోతున్నాం. ఆత్మ పరిశీలన లేని జీవితం వృధా. మనోభావాలను పరీక్షించుకోవడం, ఆలోచనలను విశ్లేషించుకోవడం ద్వారా అంతరంగ స్థితిపై పూర్తి అవగాహన కలుగుతుంది. ఈ ప్రక్రియ అంతా మనతో మనం గడిపినప్పుడే సాధ్యమవుతుంది. సహచరులతోనూ సాంకేతిక ఉపకరణాలతోనూ మనం విడివడినప్పుడే, వేరైనప్పుడే మన ఈ సహచర్యం మనకు సంపూర్ణ సాంత్వననిస్తుంది అని పెద్దలు చెప్పారు. కనుక అభిమాన మిత్రులారా, మన ఆత్మ ప్రక్షాళనకు పనికొచ్చే 5 విషయాలు మనం తీసుకున్నట్లయితే మొట్టమొదటిది దుఆ. మనం అల్లాహ్తో దువా చేయాలి. ఎందుకు? మనసుని మన యొక్క శరీరంలో పెట్టినవాడు ఎవరండి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ముకల్లిబుల్ కులూబ్ ఎవరండి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ముసర్రిఫల్ కులూబ్ ఎవరండి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా. కాబట్టి అల్లాహ్తో దువా చేయాలి. యా ముసర్రిఫల్ కులూబ్ సర్రిఫ్ కల్బీ, యా ముకల్లిబల్ కులూబ్ సర్రిఫ్ కల్బీ సబ్బిత్ కల్బీ. అల్లాహ్తో దువా చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దువా చేసేవారు, అల్లాహుమ్మ ఆతి నఫ్సి తక్వాహా వజక్కిహా అంత ఖైరు మన్ జక్కాహా అంత వలియ్యుహా వ మౌలాహా.
ఓ అల్లాహ్, నా మనసుకి దాని యొక్క తక్వాని ప్రసాదించు, నా హృదయానికి దాని పవిత్రతను ప్రసాదించు, నా హృదయాన్ని ప్రక్షాళించే విషయంలో కానీ దానికి పవిత్రను ప్రసాదించే విషయంలో కానీ నీకు మించిన వ్యక్తి లేడు అని ఈ దుఆలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వేడుకోవడం జరిగింది. కనుక అద్దుఆ మిఫ్తాహు కుల్లి ఖైర్ అన్నారు. సకల మేళ్లకు తాళం చెవి ఏదంటే దుఆ. ఎందుకంటే సకల మేళ్ళు ఎవరి చేతిలో ఉన్నాయి? అల్లాహ్ సుబ్హానహు తఆలా చేతిలో ఉన్నాయి. కనుక మనం దుఆ అల్లాహ్తో చేస్తాం. కనుక ఆత్మ ప్రక్షాళన కోసం మనం దుఆ చేయాలి. రెండవది ఏమిటంటే ఖుర్ఆన్ పారాయణం చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సుదీర్ఘ దుఆ చేశారు. ఆ సుదీర్ఘ దుఆలో చివర్లో ఆయన చెప్పిన మాట, అల్లాహుమ్మ జఅలిల్ ఖుర్ఆన రబీఅ కులూబినా వ నూర సుదూరినా వ దహాబ హుమూమినా వ గుమూమినా అన్నారు. ఓ అల్లాహ్, ఖుర్ఆన్ను నా మనోవసంతంగా చెయ్యి, నా హృదయ దీపంగా మార్చు, నా సకల బాధలను, సమస్యలను, కష్టాలను, నష్టాలను తొలగించే యొక్క సాధనంగా చెయ్యి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక ఎలాగైతే ఇనుముకి తుప్పు పడుతుందో మనసుకు కూడా తుప్పు పడుతుంది. ఇనుము తుప్పుని దూరం చెయ్యాలి, వదలగొట్టాలి అంటే నిప్పు ఎంత అవసరమో మనసుకు పట్టిన తుప్పును వదలగొట్టాలి అంటే అభిమాన మిత్రులారా, ఖుర్ఆన్ వేడి అంతే అవసరం. కనుక ఇది మనం ఈ సందర్భంగా గమనించాల్సిన ఒక విషయం. ఇక మూడో యొక్క సాధనాన్ని మనం తీసుకున్నట్లయితే అదే తహ్లియా సుమ్మ తహ్లియా అంటారు. అంటే ముందుగా రజాయిల్ అంటే చెడు గుణాలను పూర్తిగా మనసు నుండి శుభ్రం చేసేసి, ఫజాయిల్ అంటే మంచి గుణాలతో నింపడము. కనుక అభిమానం మిత్రులారా, ఈ ప్రక్రియ చాలా అవసరం. కనుక రమజాను మాసం ఎందుకోసం వచ్చింది? మన నుండి రజాయిల్ని తీసేసి ఫజాయిల్ని నింపడానికి వచ్చింది. చెడు గుణాల్ని మొత్తం అనేది మన నుండి తొలగించి మంచి లక్షణాలను మనలో పెంపొందించడానికి రమజాను మాసం వచ్చింది. కనుక ఈ ప్రక్రియను కూడా మనం చేపట్టాలి. కనుక అభిమానం మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, దాసుడు పాపం చేసే ఒక నల్లటి మచ్చ ఏర్పడుతుంది, తౌబా చేసుకుంటే తొలగుతుంది. కనుక అభిమానం ఇట్లా గుర్తుపెట్టుకోండి. నాలుగవది ఏంటంటే మనం అధికంగా మరణాన్ని స్మరించుకుంటూ ఉండాలి. ఎందుకంటే ప్రాపంచిక వ్యామోహానికి విరుగుడు మరణ స్మరణ ఒకటి మాత్రమే. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, అక్సిరు దిక్ర హాదిమిల్ లద్దాత్, రుచుల్ని మరిపింపజేసే మరణ యొక్క స్మరణ మీరు అధికంగా చేయండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక చివరి యొక్క విషయాన్ని మనం తీసుకుంటే సజ్జన సాంగత్యము. ఎందుకంటే అభిమానం మిత్రులారా, సజ్జన సాంగత్యం అనేది ఎలాంటిదంటే ఒక చెడు ఆపిల్ని 10 ఆపిల్ మధ్య పెడితే ఆ 10 మంచి ఆపిల్ని చెడు ఆపిల్ అని చేసి పాడు చేసి పారేస్తుంది.
కనుక మన స్నేహితులు ఎక్కువ మంది చెడ్డవాళ్ళు ఉన్నట్లయితే మన బతుకు కూడా పాడైపోతుంది. కనుక సజ్జనులతో కూర్చోవాలి. కూను మాసాదికిన్, సత్యవంతుల సరసన ఉండండి. కుమ్మిన సాదిన్, సజ్జా చేసే వారితో ఉండండి. వర్కౌ మార్రాకిన్, రుకు చేసే వారితో కలిసి రుకు చేయండి. ఇలాంటి వ్యక్తులతో మన సాహచర్యం అనేది ఉండాలి. ఇక అంతిమంగా అభిమానం ద్వారా రమదాన్ చివరి దశలో మనం వచ్చాం కనుక ముఖ్యంగా కొన్ని విషయాలు మనం జకాతుల్ ఫిత్ర్ అనేది తప్పకుండా చెల్లించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, జకాతుల్ ఫిత్ర్ అనేది తుహ్రతుల్ లిస్సాయిమి మినల్ లగ్వి వర్ రఫతి వ తుఅమతుల్ లిల్ మసాకిన్. ఎవరైతే జకాతుల్ ఫిత్ర్ ఇస్తారో ఉపవాసములు అతని వల్ల జరిగిన పొరపాట్లకు గాను అది ప్రక్షాళనగా ఉంటుంది. రెండవది నిరుపేదలకు అది ఆహారంగా ఉంటుంది. ఎవరైతే పండుగ నమాజ్ ముందు చెల్లించారో వారు జకాతుల్ ఫిత్ర్ అనేది చెల్లించినట్లు, ఎవరైతే పండుగ తర్వాత చెల్లిస్తారో అది సాధారణ జకాత్ కింద ఉంటుంది అని, సాధారణ సదకా కింద ఉంటుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక వీలైనంత వరకు పండుగ నమాజ్కి ముందు మన జకాతుల్ ఫిత్ర్ చెల్లించాలి. 2-3 రోజులు ముందు కూడా మనం చెల్లించే అవకాశం ఉంది. ఇక ఎప్పుడైతే ఈద్ నెలవంక కనిపించింది అని మనకు సంకేతం అందుతుందో అప్పటి నుండే అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్ అన్న ఈ తక్బీర్ మనం చదువుతూ ఉండాలి. ఎప్పటి వరకు అంటే మనం ఈద్గాహ్కి వెళ్ళేంత వరకు కూడా ఈ తక్బీర్ మనం చదువుతూ ఉండాలి. అలాగే నమాజు కోసం అనేది ఇమాం ఉపక్రమించేంత వరకు కూడా మనం ఈ తక్బీర్ అనేది ఒంటరిగా చదువుకుంటూ ఉండొచ్చు. అలాగే అభిమాన మిత్రులారా, మనం పండుగ రోజు చక్కగా స్నానం చేసుకోవాలి, మంచి దుస్తులు ధరించాలి. అదేవిధంగా మనం ఈదుల్ ఫిత్ర్కి వెళ్తున్నాం కనుక కొన్ని ఖర్జూరాలు తిని వెళ్ళడం అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయం. అవి బేసి సంఖ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే మనం మసీదుకి వెళ్ళేటప్పుడు ఒక దారిన వెళ్ళాలి, వచ్చేటప్పుడు ఇంకో దారిన తిరిగి రావాలి. వీలైనంత వరకు ఈద్ పండుగ నమాజ్ అనేది మనం ఊరి బయట అనేది మైదానంలో జరుపుకోవాలి. ఒకవేళ సౌకర్యం లేని పక్షంలో మసీదులో కూడా నడుస్తుంది. అలాగే పిల్లలు, పెద్దలు, ఆడ మగ అందరూ కలిసి ఈద్గాహ్కి వెళ్ళాలి. అదేవిధంగా ఈద్ నమాజ్ 2 రకాతులు 12 తక్బీర్లతో మనం చెయ్యాలి. మొదటి యొక్క రకాతులు 7 తక్బీర్లు, తర్వాతి రకాతులు 5 తక్బీర్లు. అదేవిధంగా ఈ యొక్క ఈద్ నమాజ్లో సూరతుల్ ఆలా అలాగే సూరతుల్ గాషియా పఠించడం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయం.
ఖుతుబా వినడం అనేది గమనించండి, ఇది సున్నత్. నమాజ్ తర్వాత ఒకవేళ ఒక వ్యక్తి వెళ్ళిపోతుందంటే అతన్ని మనం తప్పు పట్టడానికి లేదు. పదవ యొక్క విషయం ఏంటంటే పండగ సందర్భంగా సహాబా వండొకరికి శుభాకాంక్షలు తెలియజేసేవారు. అదేమిటి? తకబ్బలల్లాహు మిన్నా వ మిన్కుం. కనుక శుభాకాంక్షలు తెలిపే విధానం ఏంటండి? తకబ్బలల్లాహు మిన్నా వ మిన్. కనుక ఈ పండగ దినాన కూడా ఎలాంటి అధర్మ యొక్క కార్యాలు చేయకుండా మనం జాగ్రత్త పడాలి. అదేవిధంగా ఈ సమయంలో ఆత్మావలోకనం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు రెండు హక్కులు ఉన్నాయి. ఒకటి అల్లాహ్ హక్కులు, దైవ హక్కులు, రెండవది దాసుల హక్కులు. మనం రమజాను మాసంలో ఎంతగా అల్లాహ్ హక్కులను నెరవేర్చాము, ఎంతగా అల్లాహ్ దాసుల హక్కులకి కట్టుబడి జీవించామనకి ఆత్మావలోకనం అనేది కూడా ఈ సందర్భంగా మనం చేసుకోవాలి. ఏదైనప్పటికీ శుభాల సరోవరం, వరాల వసంతమైన రమజాను మాసం మనల్ని మరొక్క మారు వీడ్కోలు పలికి వెళ్ళబోతుంది. నిజంగా మనసు భారంగా ఉంది, కన్నీటి పర్యంతమవుతుంది. అయినప్పటికీ వీడ్కోలు చెప్పగా తప్పదు. మనం ఖచ్చితంగా అల్లాహ్తో దువా చేసుకోవాలి. మనం రమజాను మాసంలో చేసిన ఖియాము కానీ, సియాము కానీ, ఖురాను పారాయణం కానీ, దాన ధర్మాలు కానీ, తల్లిదండ్రుల సేవ కానీ, అనాథల యొక్క రక్షణ కానీ, ఈ అవసరార్థుల యొక్క మనం ఆదుకోవడం కానీ, ఇవన్నీ యొక్క సత్కార్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వీకరించి ఆమోద ముద్ర వెయ్యాలని, మరెన్నో రమజాను వంటి వసంతాలను మన జీవితాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా తీసుకురావాలి అని మనఃపూర్వకంగా మనం వేడుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వ దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.